ఇది ఒక అందమైన పల్లెటూరు. పచ్చని పొలాలతో పక్షుల కిలకిల రావాల మధ్య ఆకాశం అంచుల నుండి తొంగి చూస్తూ సూర్యుడు బంగారు కిరణాలను చల్లగా విరజిమ్ముతున్నట్టుగా ఆహ్లాదంగా ఉంటుంది ఆ వాతావరణం. ఇంతటి అందమైన పల్లెటూరిలో బాపు బొమ్మల్లాంటి ఇద్దరు అక్కా చెల్లెళ్ళు నివసిస్తూ ఉంటారు. అక్క పేరు రుత్విక, చెల్లెలి పేరు దక్షిక. రుత్విక పాతకాలం అమ్మాయి తరహాలో ఉంటుంది. పూజలు వ్రతాలు అంటూ అనుకువగా పెద్దలను ఎదిరించకుండా వారు ఏది చెబితే అది మారు మాట్లాడకుండా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాని దక్షిక మాత్రం అలా కాదు. ఈ తరం అమ్మాయి ఆధునిక భావాలతో పాటు ఆవేశం కూడా ఎక్కువే. తనకు నచ్చని పనిని తనతో ఎవరూ చేపించలేరు, అది తన తల్లి తండ్రి అయినా సరే. అక్కా చెల్లెలికి ఒకరంటే ఒకరికి ప్రాణం. ఏ విషయంలోనూ గొడవలు పడరు కదా. ఒకరి కోసం ఒకరు ఏది త్యాగం చేయడానికి కూడా వెనుకాడరు. అంత ప్రేమగా ఉంటారు. ఊర్లోని వారు
పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే ఈ అక్కా చెల్లెళ్ళు ఒకరిని విడిచి ఒకరు ఎలా ఉంటారో ఏంటో
అని వారి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు పట్నంలో రంగనాయకమ్మ అనే కోటీశ్వరురాలికి ఒక్కగానొక్క పుత్రరత్నం కలడు. తన పేరు రాజేష్.
రేయ్ రాజేష్, ఏంట్రా ఏంటి నువ్వు ఒక పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నువ్వు చూస్తే మంచి పూల రంగడివి, తెల్లవారు నిద్రలేస్తే అమ్మాయిలు పబ్లు క్లబ్లు అంటూ ఫుల్గా బిజీగా ఉంటావు. అటువంటి నువ్వు మోడ్రన్గా నీ మైండ్ సెట్కి తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు అని అనుకున్నాన్రా. కానీ నువ్వేంట్రా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావు నాకు
అన్న తన స్నేహితుడు పవన్ మాటలకు రాజేష్,
రేయ్ మావా, ఏ పని చేసినా బుర్ర పెట్టి ఆలోచించి చెయ్యాల్రా. నువ్వు అన్నట్టుగా నా మైండ్ సెట్కి తగ్గ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి నాతో పాటు క్లబ్లకి పబ్లకు అయితే వస్తుంది, కానీ కానీ నాకంటూ ఫ్రీడమ్ ఇస్తుందారా? నేను వేరే ఏ అమ్మాయి వైపైనా కన్నెత్తి చూశాను అంటే నన్ను ఉతికి ఆరేస్తుంది. అందుకే అందుకే బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాన్రా. నా జీవితమంతా ఇలానే మూడు పబ్బులు ఆరు క్లబ్బుల్లా సాగిపోవాలి అంటే నన్ను ఎదిరించని అమ్మాయి, భర్తే దైవం, ఇల్లే ప్రపంచంలా జీవించే అమ్మాయి కావాలిరా. అప్పుడే అప్పుడే నాకు ఏ హెడ్డేక్ ఉండదు కదరా.
అన్న రాజేష్ మాటలు విన్న పవన్కి దిమ్మ తిరిగిపోతుంది.
రేయ్ మావా, నీకొక నమస్కారం రా బాబు. అది బుర్రా లేక ఏఐయా? ఏఐ కంటే ఘోరంగా ఉన్నావు కదరా నువ్వు. మరి రాజేష్ అంటే ఏమనుకున్నావురా నువ్వు
అని రాజేష్ తన కాలర్ని గర్వంగా ఎగరేస్తాడు.
ఇవన్నీ కూడా ఎందుకురా మావా? ఇలా మోసం చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునే కంటే అసలు పెళ్లిపై ఇంట్రెస్టే లేని నువ్వు నీ జీవితాన్ని ఇలాగే హ్యాపీగా గడిపేయొచ్చు కదరా. మా అమ్మ సంగతి నీకు తెలియందేముంది చెప్పు. మా అమ్మ కనుక నన్ను వదిలేసి ఉంటే నేను నువ్వన్నట్టుగానే ప్రశాంతంగా బ్రతికేసేవాడినిరా. కాని కాని మా అమ్మ పెళ్లి చేసుకోకపోతే నా ఆస్తినంతా అనాథ శరణాలయానికి రాసేస్తాను అని నన్ను బెదిరిస్తుందిరా. అసలే మొండి మనిషి, అన్నంత పని చేసినా చేస్తుందిరా. అందుకే అందుకే ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. నా స్వేచ్ఛకు అడ్డు రాకుండా ఉండాలి అని నేనే నేనే ఈ పల్లెటూరి అమ్మాయి సంబంధం ఖాయం చేశాన్రా. అమ్మా, నువ్వు ఎంత అదృష్టవంతురాలివి. గొప్ప ఇంటి సంబంధం తల్లి. అబ్బాయి పట్నంలో పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడంటమ్మా. వారికి మనం ఏ విధంగానూ సరితూగము తల్లి. అయినా సరే నువ్వు వారికి బాగా నచ్చావు, అందుకే ఈ సంబంధానికి వాళ్ళు ఒప్పుకున్నారమ్మా. కానీ తల్లి, ఈ సంబంధం నీకు నచ్చకపోతే మాత్రం నిన్ను బలవంతమైతే చెయ్యనమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే వాళ్ళని రమ్మని కబురు చేస్తాను.
అన్న తండ్రి మాటలకు ఏ సమాధానం కూడా చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది ఋత్విక. ఇంతలో దక్షిక మధ్యలో కల్పించుకొని,
నాన్న, వాళ్ళు గొప్ప ఇంటి వాళ్ళు అయితే ఏంటి గొప్ప? నా అక్కలాంటి బంగారాన్ని పెళ్లి చేసుకోవడానికి పెట్టి పుట్టాలి. కానీ నాన్న, నాకు ఒక అనుమానం. అంత గొప్పవాళ్ళు అంటున్నావు, అబ్బాయి చూస్తే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం. ఇలాంటి అబ్బాయి పల్లెటూరి అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాడు? ఇందులో ఏదైనా తిరకాసుందేమో నాన్న.
అన్న దక్షిక మాటలకు దక్షిక నానమ్మ రాజ్యం, నోరు ముయ్యవే, ఎప్పుడు ఏదో ఒక అనుమానమే నీకు. చిన్నదానివి చిన్నదానిలా ఉండనే ఉండవు, అన్నింట్లో దూరి ఈకలు తోకలు లాగుతూ ఉంటావు.
నా పెద్ద మనవరాలు బంగారమే, అందుకే అందుకే దానికి ఇంత పెద్ద గొప్పింటి సంబంధం వెతుక్కుంటూ వచ్చింది. ఆ మాటలు విన్న దక్షిక తన నానమ్మ వైపు గుర్రుమని చూస్తుంది.
తల్లి, నీ అనుమానం కూడా సరైనదే. పట్నం అమ్మాయిలు అనుకువగా ఉండరు అని వారు పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారంటమ్మా. ఈ అనుమానం నాకు వచ్చింది. పిల్లిళ్ళ పేరయ్య గారిని అడిగితే ఆయన విషయమంతా వివరంగా చెప్పారమ్మా.
అన్న మాటలు విన్న దక్షిక
హా, ఏంటి అయితే ఈ లెక్కన పట్నంలో అనుకువగా ఉండే అమ్మాయిలే లేరా ఏంటి? వీళ్ళు వీళ్ళ చాదస్తం కాకపోతే
అని తన మనసులో అనుకుంటుంది. కాని ఆ విషయాన్ని బయటకు మాత్రం చెప్పదు. ఎందుకంటే అలా చెబితే కనుక తన నానమ్మ తనకు భరిత పూజ చేస్తుంది అని దక్షికకు బాగా తెలుసు. అబ్బా, మీరందరూ కాసేపు ఊరుకోండి, అసలు రుత్విక అభిప్రాయం ఏంటో తెలుసుకోండి ముందు అని తన తల్లి జానకమ్మ, తల్లి నువ్వు చెప్పు, అబ్బాయి వాళ్ళని రమ్మంటావా వద్దంటావా
అమ్మా, నాకు పెళ్ళంటేనే చాలా కంగారుగా ఉందమ్మా. పెళ్ళి అయితే మిమ్మల్ని అందర్నీ విడిచి వెళ్ళిపోవాలి కదా
అని బిక్కముఖం వేస్తుంది రుత్విక. ఆ మాటలు విన్న ఇంటిల్లపాది చాలా బాధపడతారు. తల్లి, ఆడపిల్లగా పుట్టాక తప్పదు కదా, నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళినా మేమందరం నిన్ను చూడడానికి వస్తూ ఉంటాం కదా. పట్నం ఎంత దూరం చెప్పు, రాత్రి వేళ బస్సెక్కాము అంటే ఉదయానికల్లా దిగిపోతామమ్మా అన్న తన నానమ్మ మాటలకు రుత్విక
మీ ఇష్టం నాన్న
అని చెప్పి అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతుంది. తన వెనకాలే వెళ్ళిన దక్షిక
అక్కా, అయితే ఇంక నువ్వు పట్నం కోడలివి అయిపోతున్నావన్నమాట.
అని తనని బాగా ఆట పట్టిస్తుంది. అలా ఎంతలా ఆట పట్టించినా రుత్విక ముఖంలో మాత్రం ఏ ఆనందమూ కనిపించదు. తన బాధ వెనుక కారణం అర్థం చేసుకున్న దక్షిక,
అబ్బా అక్క, నువ్వేమైనా ఫారిన్ వెళ్ళిపోతున్నావా చెప్పు? పట్నమే కదా, నానమ్మ చెప్పింది కదా, రాత్రి బస్ ఎక్కాము అంటే ఉదయానికల్లా నీ ముందు ప్రత్యక్షమవుతాము. అంతేకాదక్కా, నా చదువు కూడా పూర్తయిపోయింది కదా, ఎలాగో ఉద్యోగం కోసం నేను పట్నం వెళ్ళాలి అని అనుకుంటున్నాను కదా, ఇంక నువ్వు పట్నంలోనే ఉంటావు, ఇంకెందుకు చెప్పు నీకు బాధ? నువ్వు ఒక్క ఫోన్ చేస్తే నీ ముందు గద్దలా వాలిపోతాను.
అని తన అక్కకు ధైర్యం చెప్పి తనని గట్టిగా హత్తుకుంటుంది దక్షిక.
చెల్లెలు చెప్పిన మాటలు విన్న రుత్విక మనసు కాస్త కుదుట పడుతుంది. అలా ఒక వారం రోజులు గడుస్తాయి. అనుకున్నట్టుగానే అబ్బాయి వారు వచ్చి అమ్మాయిని చూసుకుంటారు. అమ్మాయి రాజేష్ తల్లికి బాగా నచ్చుతుంది. దాంతో ఆ సంబంధాన్ని ఖాయం చేసుకుంటారు
అక్క, బావగారిని ఫోన్ నెంబర్ అడిగి తీసుకోమంటావా?
అని ఆట పట్టిస్తుంది.
అయినా బావగారిని చూస్తుంటే చాలా స్పీడ్గానే ఉన్నారులే. తనే నీ నెంబర్ నాన్నగారిని అడిగి తీసుకుంటాడులే, నువ్వేమీ బాధపడకు.
కాని రుత్విక దక్షిక అనుకున్నట్టుగా అక్కడ ఏమీ జరగదు. రాజేష్ కనీసం రుత్వికతో మాట్లాడే ప్రయత్నం కూడా చెయ్యడు. వచ్చిన పని పూర్తి అవ్వడంతో తిరిగి బయలుదేరి వెళ్ళిపోతారు. దాంతో రుత్విక మనసు నొచ్చుకుంటుంది. ఇది అంతా గమనించిన దక్షిక,
అరే ఏంటిది, పట్నం అబ్బాయి అని చాలా హడావిడి చేశారు నాన్నగారు. కనీసం మాట్లాడనైనా మాట్లాడలేదు, ఫోన్ నెంబర్ కూడా అడగలేదు. అసలు ఈ సంబంధం ఇష్టమేనా లేక పెద్దవాళ్ల బలవంతం ఏమైనా ఒప్పుకున్నాడా?
అని అనుమానపడుతుంది.
చిచ్చి, అలా ఏమీ జరిగి ఉండదులే, అక్కలాగే నెమ్మదస్తుడేమో.
అని అప్పటికి తనకు తాను సర్ది చెప్పుకుంటుంది. ఒకరోజు రాజేష్ రుత్విక తండ్రి అయిన పల్లయ్య గారికి ఫోన్ చేసి,
మావయ్య గారు, నేను చాలా బిజీగా ఉంటున్నాను. నాకు ముహూర్తాలు పెట్టించడానికి కుదరడం లేదు. మీరే ముహూర్తాలు పెట్టించేయండి
అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తాడు. ఆ మాటలు విన్న పవన్
రే మావా, ఇది కొంచెం టూ మచ్గా అనిపించడం లేదా నీకు? నువ్వు బిజీయా
అని అడుగుతాడు.
ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమేరా. ఇలాంటి అబద్ధాలు ఇకపై నువ్వు చాలా వినాల్సి వస్తుందిలే.
అలా పెళ్లి సమయం దగ్గర పడుతుంది అని అనుకునే లోపే రాజేష్ తన ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయిన ఒక అమ్మాయితో ప్రేమలో పడతాడు. మామూలుగా అయితే రాజేష్కి ప్రేమ పెళ్లిపై అంత నమ్మకం ఉండదు. కానీ ఈ అమ్మాయి తనకి మొదటి చూపులోనే బాగా నచ్చుతుంది. ఇరవై నాలుగు గంటలు ఆ అమ్మాయి వెనకాలే తిరుగుతూ తనని ఇంప్రెస్ చేసే ప్రయత్నాల్లో చాలా బిజీగా ఉంటాడు. తనకి పెళ్లి కుదిరింది అన్న విషయాన్ని కూడా మర్చిపోతాడు. తనని ఇంప్రెస్ చేసే ప్రయత్నంలో తన కోసం లక్షలు లక్షలు కూడా ఖర్చు పెడతాడు.
అక్క, కనీసం పరిచయం కూడా లేకుండా ఎలా పెళ్లి చేసుకుంటావే నువ్వు?
బావగారు చూస్తే కనీసం ఒక్కసారి కూడా ఇప్పటి వరకు నీకు ఫోన్ చేసి మాట్లాడిందే లేదు. ఆగు, నేను నాన్నగారి దగ్గర బావగారి ఫోన్ నెంబర్ తీసుకుంటాను. నువ్వే ఫోన్ చేసి మాట్లాడు. తన ఇష్టాలు అయిష్టాలు ఏంటో తెలుసుకో. నీ గురించి కూడా తనకి చెప్పక్కా
అన్న దక్షిక మాటలకు రుత్విక కంగారు పడిపోతుంది.
అయ్యో, అంత పని మాత్రం చేయకు చెల్లి. నాన్నగారు ఏమనుకుంటారు చెప్పు? పెళ్లికి ముందే ఫోన్లో మాట్లాడతాను అని అడగడం తప్పు కదా. వద్దు, నువ్వేమీ అడగొద్దు
అని తనని ఆపేస్తుంది.
అయ్యో అక్క, నువ్వెప్పటికి మారతావు? ఈ తరం అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లికి ముందు మాట్లాడుకోవడం కాదు కదా, చక్కగా కలిసి తిరుగుతున్నారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటున్నారక్కా. అవన్నీ నాకు తెలియదు చెల్లి, నువ్వు మాత్రం నాన్నగారిని ఫోన్ నెంబర్ అడగొద్దు.
రాజేష్ మరొక అమ్మాయితో చనువుగా ఉండడం చూసిన పవన్,
రేయ్ రాజేష్, ఇది కరెక్ట్ కాదురా. ఒక్క పదిహేను రోజుల్లో నీ పెళ్ళిరా. ఇలాంటి సమయంలో నువ్వు ఇలా, ఇదేమీ నాకు నచ్చడం లేదురా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదురా. నీకు ఈ అమ్మాయి నచ్చితే ఈ అమ్మాయినే నువ్వు పెళ్లి చేసుకో. పాపంరా, ఆ పల్లెటూరి అమ్మాయిని మోసం చెయ్యకురా నువ్వు. అది చాలా తప్పురా రాజేష్
అని పవన్ తనకి నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాడు.
రేయ్ రేయ్ ఏంట్రా నువ్వు ఇలా తగులుకున్నావు నాకు? కొంపతీసి నేను పెళ్లి చేసుకోపోయే అమ్మాయి నీకేమైనా బంధువుల అమ్మాయా ఏంటి? లేదా తను నీ అక్కా చెల్లెలా? ఎందుకురా నా ప్రాణం తీస్తావు నువ్వు
అని పవన్పై చిరాకు పడతాడు.
నిజం చెప్పాలి అంటే నాకు జాహ్నవి బాగా నచ్చిందిరా. తనని పడేయడానికి నాకు చాలా టైం పట్టిందిరా. అప్పుడే ఏ కమిట్మెంట్ అడిగినా ఒప్పుకునేలా లేదు. చూద్దాం మా రిలేషన్ ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో. ఒకవేళ అన్నీ కుదిరితే తనని రెండవ పెళ్లి చేసుకుంటాన్రా. నాకు పెళ్లి జరిగిపోయింది అన్న విషయం తనకు తెలియకుండా జాగ్రత్త పడతాను.
అని చాలా సింపుల్గా చెప్పేస్తాడు రాజేష్. మరొక వైపు భయం భయంగానే రుత్విక పెళ్లికి సిద్ధమవుతుంది. అనుకున్న ముహూర్తానికి వారిద్దరికీ ఘనంగా వివాహం జరిపిస్తారు. రుత్విక అత్తవారింట్లో అడుగుపెట్టిన మొదటి రోజు అత్తగారు రంగనాయకమ్మ చెడు తిరుగుళ్ళు తిరిగే తన కొడుకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే మారతాడు అన్న నమ్మకంతో పెళ్లి అయితే జరిపిస్తుంది. ఆ ఆనందంలోనే మునిగి తేలుతూ ఉంటుంది. కోడలితో ప్రేమగా నడుచుకుంటుంది. కాని రాజేష్ మాత్రం రుత్వికని అస్సలు పట్టించుకోడు. ఇంట్లో టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ ఉన్నట్టుగా తనని కూడా ఒక వస్తువులా చూస్తాడు. అసలే భయస్థురాలైన రుత్విక తన ప్రవర్తనకు భయపడి తనకు దగ్గరగా వెళ్లే ప్రయత్నం కూడా చెయ్యదు.
అక్క, ఎలా ఉందక్కా నీ కొత్త కాపురం? బావగారు ఎలా ఉన్నారు? నిన్ను ఎలా చూసుకుంటున్నారు? మీ అత్తగారు నిన్ను ఏమైనా ఇబ్బంది కనుక పెడితే నాతో చెప్పు
అని ఆపకుండా వసపిట్టలా మాట్లాడుతూనే ఉంటుంది దక్షిక. ఇంతలో తన తల్లి ఫోన్ లాక్కొని, అమ్మా ఎలా ఉన్నావమ్మా? అక్కడ అందరూ బాగానే ఉన్నారు కదా? నీతో అందరూ ప్రేమగా నడుచుకుంటున్నారు కదా అమ్మా అన్న తల్లి మాటలు విన్న రుత్విక మనసులో కొండంత బాధ ఉన్నప్పటికీ ఆ బాధని అంతా దిగమింగుకొని,
అమ్మా, నేను చాలా బాగున్నానమ్మా. ఇక్కడ నన్ను అత్తయ్య గారు ఈయన ప్రేమగా చూసుకుంటున్నారమ్మా. మీరెలా ఉన్నారు?
అలా ఒక నెల రోజులు గడిచిపోతాయి. రాజేష్ ప్రవర్తనలో ఏ మార్పు ఉండదు. మరొక వైపు ఉద్యోగ ప్రయత్నాల కోసం
పట్నం వస్తుంది దక్షిక.
రావడంతోనే ఒక హాస్టల్లో జాయిన్ అవుతుంది. అక్కకి సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పి చెప్పా పెట్టకుండా అక్క అత్తవారింటికి వచ్చేస్తుంది. అలా వచ్చిన దక్షికను చూసిన రుత్విక ఆనందానికి అవధులు ఉండవు. కంటి నుండి నీరు ధారలా కారిపోతుంది. ఇద్దరు ఒకరిని ఒకరు గట్టిగా వాటేసుకుంటారు. అదే సమయంలో రాజేష్ తన స్నేహితుడు పవన్ ఇద్దరూ ఇంట్లోనే ఉంటారు. రాజేష్ దక్షికను పవన్కి పరిచయం చేస్తాడు.
హాయ్.
హాయ్, అయితే మీరు ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టారన్నమాట.
అవును, మొదలు పెట్టాను. కానీ నన్ను దక్షిక అని పిలిస్తే చాలు, మీరు గారు అని గౌరవం ఇవ్వక్కర్లేదు
అని ముఖం మీదే చెప్పేస్తుంది దక్షిక. ఆ మాటలు విన్న పవన్,
ఓ గాడ్, అయితే ఈ అమ్మాయి అక్కలా కాదు, సూపర్ ఫాస్ట్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్లా ఉందే. ఈ అమ్మాయి స్పీడ్ చూస్తుంటే తిన వల్ల రాజేష్కి ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయే.
అని తన మనసులో అనుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాజేష్ తన గర్ల్ ఫ్రెండ్ అయిన జాహ్నవితో సినిమాలు షికార్లు అంటూ చెట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటాడు. పవన్ రాజేష్కి నచ్చ చెప్పే ప్రయత్నాలు ఆపకుండా చేస్తూనే ఉంటాడు. కానీ రాజేష్ పవన్ మాటలు వినే పరిస్థితిలో ఉండడు. అలా రోజులు గడుస్తూ ఉన్న క్రమంలో తన భర్త తనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు అన్న విషయం అర్థమైన రుత్విక తన బాధను ఎవరితోనూ చెప్పుకోదు. అలా చెప్పి తన పుట్టింటి వారిని బాధ పెట్టడం తనకు ఏమాత్రమూ ఇష్టం ఉండదు. అలా ఒక ఆరు నెలలు గడిచిపోతాయి.
అక్క, ఏంటిది? ఒక్క హనీమూన్ లేదు, ఏమీ లేదు. కనీసం మీరు ఇప్పటి వరకు ఇద్దరు కలిసి సినిమాకైనా వెళ్ళారా లేదా
అని ఆకతాయితనంతో అడుగుతుంది.
ఆ మాటలు విన్న రుత్విక అప్పటి వరకు ఆగపట్టుకున్న తన బాధను అంతా తన కన్నీళ్ల రూపంలో బయటకు పంపిస్తుంది. అది చూసిన దక్షిక,
అక్కా, ఏమైందక్కా? నేనేదో సరదాగా అన్నాను. నువ్వు సరదాగా అన్నా చెల్లి, అదే నిజం చెల్లి
అన్న అక్క మాటలు విన్న దక్షిక అవాక్కైపోతుంది.
ఏంటి ఏంటి బావగారు కనీసం నీతో ఇప్పటి వరకు మాట్లాడనైనా మాట్లాడలేదా? అవును చెల్లి, రోజూ ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు, అర్ధరాత్రి ఎప్పటికో ఇంటికి తిరిగి వస్తారు. ఇదే ఇదే గత ఆరు నెలలుగా జరుగుతూ ఉంది. ఇంత జరుగుతూ ఉంటే మరి నువ్వు నాతో ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదక్కా
అని కోపంగా అరుస్తుంది దక్షిక.
ఏం చెప్పమంటావు దక్షిక, గొప్పింటి సంబంధం, నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్న మీ ఆనందాన్ని నేను ఎలా చెడగొట్టను చెల్లి. కాని కాని చెల్లి, నువ్వు నాకొక మాటివ్వు. ఈ విషయం అమ్మతో కానీ నాన్నతో కానీ నువ్వు చెప్పకూడదు. అలా కాదు అని నువ్వు చెప్పావు అంటే నన్ను ప్రాణాలతో మాత్రం చూడలేవు చెల్లి
అని దక్షిక దగ్గర మాట తీసుకుంటుంది రుత్విక. జరుగుతుంది అంతా విన్న దక్షికకు తన బావపై పట్టలేనంత కోపం వస్తుంది. ఆ కోపంలో అక్కడి నుండి లేచి బయటకు వెళ్ళిపోతుంది. ఈ విషయమై బాగా ఆలోచిస్తుంది.
అసలు అసలు ఎవరితో మాట్లాడితే బావ ప్రాబ్లం ఏంటో మనకు తెలుస్తుంది
అని ఆలోచిస్తున్న తనకి పవన్ గుర్తుకు వస్తాడు.
ఆ అవును, పవన్కి ఖచ్చితంగా విషయమేంటో తెలిసే ఉంటుంది
అని అనుకొని పవన్కి ఫోన్ చేస్తుంది.
పవన్, నేను నిన్ను అర్జెంటుగా కలవాలి
అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది.
పవన్, ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానం పైనే మా అక్క జీవితం ఆధారపడి ఉంది. నిజం చెప్పు పవన్, అసలు అసలు మా బావ ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఎందుకు అన్యం పుణ్యం తెలియని నా అక్కని పెళ్లి చేసుకొని ఇలా బాధ పెడుతున్నాడు
అని గట్టిగా నిలదీసి అడుగుతుంది. ఒక్కసారిగా ఆ మాటలు విన్న పవన్ కంగారు పడిపోతాడు. కాసేపటికి నిదానించుకొని విషయమంతా పూర్తిగా చెప్పేస్తాడు. విషయం పూర్తిగా విన్న దక్షికకు ఆకాశం నెత్తిమీద పడినంత పని అవుతుంది.
ఏంటి? అయితే మా అక్కని ఇంట్లో భార్య పోస్ట్ని భర్తీ చేయడానికి మాత్రమే పెళ్లి చేసుకున్నాడా?
అది తన ఆస్తిని కాపాడుకోవడానికా? ఇలాంటి దుర్మార్గుణ్ణి నేను ఊరికే వదలను పవన్. ఊసలు లెక్క పెట్టించకుండా నిద్రపోను
అని కోపంతో ఊగిపోతుంది.
చూడు దక్షిక, ఆవేశంలో మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు చేయబోయే పని వల్ల నష్టం జరిగేది నీ అక్కకు మాత్రమే. నేను వాణ్ణి మార్చే ప్రయత్నంలోనే ఉన్నాను దక్షిక. నిజానికి నిజానికి మంచివాడే. చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు, తల్లి అతి గారాబం, చేతి నిండా డబ్బు ఉండేసరికి ఇలా తయారయ్యాడు దక్షిక.
ఆ మాటలు విన్న దక్షిక,
నీ ఫ్రెండ్ కాబట్టి నీకు తను ఏం చేసినా నచ్చుతుందేమో, కానీ ఇది నా అక్క జీవితం పవన్. నేను ఎలా ఊరుకుంటాను?
లేదు లేదు దక్షిక, నా మాటల్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. వాడు చేసేది కరెక్ట్ అని నేను అనడం లేదు. ఇప్పుడు వాడు జాహ్నవి అనే అమ్మాయితో తిరుగుతున్నాడు. ఆ అమ్మాయి వీడికి ప్రేమ అని కబుర్లు చెప్పి దొరికినంత డబ్బు దోచేస్తుంది. అది చాలదు అన్నట్టుగా వేరే వాడితో కూడా తిరుగుతుంది. ఆ విషయం నాకు నా స్నేహితుడు మహేష్ చెప్పాడు. రాజేష్కి ఆ అమ్మాయి నిజస్వరూపం తెలిస్తే చాలు, వాడే మారతాడు దక్షిక
అని తనని ఒప్పిస్తాడు. జాహ్నవికి తెలియకుండా పవన్, దక్షిక ఇద్దరూ తనని ఫాలో చేస్తూ ఉంటారు. ఒకరోజు సాయంత్రం జాహ్నవి పార్క్లో వేరే వ్యక్తితో చాలా చనువుగా ఉండడం చూసిన పవన్, దక్షిక రాజేష్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఆ పార్క్కి రమ్మని చెబుతారు. అలా అక్కడికి వచ్చిన రాజేష్ జాహ్నవిని చూసి కోపంతో ఊగిపోతాడు. తన దగ్గరికి వెళ్లి నిలదీస్తాడు.
హలో హలో మిస్టర్, ఏంటి ఏంటి నువ్వేదో నన్ను కట్టుకున్న వాడిలా మాట్లాడుతున్నావు? నేనేమైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నీకు మాటిచ్చానా? నిజానికి నీకు పెళ్లి జరిగింది అన్న విషయాన్ని దాచి నువ్వు నాతో ఇన్ని రోజులు తిరిగావు. నీలాంటి వాడికి నన్ను ప్రశ్నించే హక్కు లేదు. నీకు పెళ్లి జరిగింది అని తెలిసినా నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టే నేను నీతో తిరిగాను. అంతే, ఇది అంతా జస్ట్ టైంపాస్ మాత్రమే.
ఆ మాటలు విన్న రాజేష్ గుండె పగిలిపోతుంది.
జాహ్నవి, అలా మాట్లాడకు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను జాహ్నవి.
<laughs> నీలాంటి వాణ్ణి నేను ఎంతో మందిని చూశాను రాజేష్. ఈ ప్రేమ, పెళ్లి ఇలాంటివి నాకు అస్సలు సెట్ అవ్వవు. నా టైం వేస్ట్ చేయకు నువ్వు. నిన్ను ఎలా వదిలించుకోవాలా అని నేను అనుకుంటున్నాను. Thank God నువ్వే వచ్చి నాకు చాలా హెల్ప్ చేశావు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో రాజేష్ గుండె ముక్కలవుతుంది.
రే రాజేష్, బంగారం లాంటి నీ భార్యను నిర్లక్ష్యం చేసి ఇన్ని రోజులు ఇలాంటి అమ్మాయితో తిరిగావురా. నువ్వు చేసే వెధవ పనులు అన్నీ మౌనంగా చూస్తూ భరించిందే తప్ప ఏ రోజు నిన్ను నిలదీసి అడగనే లేదురా. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవరా, నిజమైన ప్రేమ ఏంటో తెలుసుకో, పెళ్లికి ఉన్న గొప్పతనాన్ని అర్థం చేసుకోరా
అని పవన్ రాజేష్తో అంటూ ఉండగా దక్షిక అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా దక్షికను చూసిన రాజేష్ కంగారు పడిపోతాడు.
నిన్ను బావా అని పిలవడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది. అన్యం పుణ్యం ఎరుగని నా అక్కని పెళ్లి చేసుకొని దాన్ని ఒక ఆట వస్తువులా తెచ్చి నీ ఇంట్లో పడేసి నీ జీవితం నీకు నచ్చినట్టుగా బ్రతుకుతున్నావు కదూ నువ్వు. నీలాంటి వాడికి ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయిందే నీ గర్ల్ ఫ్రెండ్ జాహ్నవి, అలాంటి అమ్మాయిలే కరెక్ట్. నా అక్క కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. ఇప్పుడే ఇప్పుడే ఈ విషయమంతా మా ఇంట్లో చెప్పి నీకు విడాకుల నోటీస్ పంపిస్తాను నేను.
అని పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది దక్షిక. ఆ మాటలకు కంగారు పడిపోయిన రాజేష్,
దక్షిక, దక్షిక ప్లీజ్, అంత పని మాత్రం చెయ్యకు నువ్వు. నా తప్పేంటో నాకు బాగా అర్థమయ్యింది. ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వవా? నన్ను నేను పూర్తిగా మార్చుకుంటాను దక్షిక. నీ అక్కని నీ అక్కని బాగా చూసుకుంటాను. నీ అక్క గొప్పతనం ఏంటో నాకు బాగా అర్థమయ్యింది. అలాంటి మంచి అమ్మాయిని నా నుండి దూరం చెయ్యకు దక్షిక, ప్లీజ్ దక్షిక.
అని దక్షిక కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడుకుంటాడు. ఇది అంతా చూస్తున్న పవన్
దక్షిక, ఒకే ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడొచ్చు కదా.
అని చాలా రిక్వెస్టింగ్గా అడుగుతాడు. ఆ తర్వాత నుండి రాజేష్ రుత్వికను నెత్తిమీద పెట్టుకుని చూసుకుంటాడు. భార్య భార్య ప్రేమ, తన గొప్పతనం గురించి తెలుసుకుని మంచి భర్తలా మారడమే కాకుండా మంచి మనిషిలా కూడా మారతాడు. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel. Like చేయడం, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.